చాక్లెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాగే నాకు కూడా ఇష్టం. కరెక్ట్గా చాక్లెట్ మొత్తం తిని 1-2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో అప్పుడప్పుడు తిన్నాను, కానీ 1-2 బైట్స్ తిన్నాను, కానీ ఫుల్గా అయితే తినలేదు. ఈ చాక్లెట్ అయితే నా బర్త్డేకి ఇచ్చారు మా హస్బెండ్. అప్పటి నుంచి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. అలాగా మొన్న ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే కనిపించింది. చాలా చాక్లెట్లు అయితే ఎక్స్పైరీ డేట్ అయిపోయి పడేసాను. ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయిందేమో, తినకుండానే అయిపోయిందేమో అనుకున్నాను. డేట్ చూడగానే అబ్బా బాగానే ఉందిలే, ఆగస్టు వరకు ఉంది కదా అని అనుకున్నాను. ఈరోజు దీనికి అదృష్టం కలిగినట్టుంది ఓపెన్ చేయడానికి, తినడానికి. dark chocolate అయితే ఇదే ఫస్ట్ టైము నేను తినడం. డైరీ మిల్క్ పెద్ద పెద్ద చాక్లెట్లు అయితే కొనుక్కు తినేదాన్ని. మనకు చాక్లెట్లు అంటే ఇష్టమే. మన చాక్లెట్లను దొంగతనం చేయడంలో మన ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు. అలా మా ఇంట్లో మలక్కి అనమాట, మా తమ్ముడు. తనే తినేసేవాడు నా చాక్లెట్స్ అన్నీ. వాడితో నేను ఎప్పుడు పోట్లాడుతూ ఉండేదాన్ని, నా చాక్లెట్లన్నీ తినేస్తున్నావు అని చెప్పి. మీకే చాక్లెట్ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ చాక్లెట్ అయితే బాగుంది.